A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోట.
A P forty five news కి స్వాగతం. శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్లో బాలల దినోత్సవం సందర్భంగా పిల్లలు అన్ని రకాల విద్య యందు నైపుణ్యత పెంపొందించుట కొరకై నైతిక విలువలతో కూడిన విద్యను అందించడమే మా లక్ష్యం.
ప్రతి విద్యార్థి నందు ప్రత్యేకమైన శ్రద్ధ, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందంతో విద్యాబోధ. కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్లో పండిట్ జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు వేడుకలు ఘనంగా స్కూల్ యాజమాన్యం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ గాలికృష్ణ మాట్లాడుతూ, గత పదకొండు సంవత్సరాలుగా మమ్మల్ని ఎంతగా ఆదరించిన తల్లిదండ్రులకు ధన్యవాదములు. ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేశామనగా, పిల్లల పట్ల పండిట్ జవహర్లాల్ నెహ్రూకు ప్రేమానురాగాలు. ఈయన మన దేశ మొదటి ప్రధాని. పుట్టినరోజు వేడుకలు దేశమంతా ఈ రోజున జరుపుకుంటాయని అన్నారు. ఏజెన్సీ ప్రాంతమైన నా రౌతులపూడి మండలంలో ఎంతోమంది పిల్లలు విద్య పట్ల వెనుకబడి ఉన్నారు. వారందరి కోసమే తక్కువ ఫీజులతో అత్యుత్తమ విద్యను అందించడమే లక్ష్యంగా ప్రారంభించామని తెలిపారు. ఈ రోజు ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు పిల్లల యొక్క తల్లిదండ్రులను ఎంతగానో ఆకర్షించాయని, ఈ కార్యక్రమం విజయవంతం అవ్వడానికి సహకరించిన వారందరికీ ధన్యవాదములు తెలిపారు.
ఈనాటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా శ్రీహర్ష కుటుంబ సభ్యులందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు బాలల దినోత్సవం సందర్భంగా పిల్లల్లో బాలల దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాము అనే ఆలోచన తీసుకురావాలి అనే ఒక సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే వీటితో పాటు భగవద్గీత శ్లోకాల మీద కూడా మేము మేము మా స్కూల్లో ఒక హైదరాబాద్ నుంచి ఒక మేడం గారిని పిలిపించి శ్లోకాల మీద మేము పిల్లలకి భగవద్గీత అంటే ఏమిటి అని తెలియజేయాలనే ఒక ఉద్దేశంతో వాటిని వీక్లీ వన్స్ మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. వీటితో పాటు పిల్లల్లో నైతిక విలువలు పెరగాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు మేము ఈ కార్యక్రమంలో మంచి అంశాలని తీసుకొని వాటిని ఒక నాటక రూపంలో తెలియ తల్లిదండ్రులకు తెలియజేయాలని మేము నిర్ణయించుకొని ఈ విధంగా మేము ఈరోజు పిల్లలతో ప్రదర్శించడం జరిగింది. అట్లాగే మమ్మల్ని మా శ్రీహర్ష కుటుంబ సభ్యులు మొత్తం అందరూ కూడా ఎంతో ప్రోత్సహించి వెన్నంటూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి మా కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక్కసారి మీ మాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇవే కాకుండా రాబోయే రోజుల్లో మమ్మల్ని ప్రోత్సహించి ఇంకా మునుముందు మేము చేపట్టే ప్రతి కార్యక్రమంలో కూడా మీ మీ సహాయ సహకారాలు అందించి ముందుకు కొనసాగిస్తారని కోరుకుంటున్నాం. అట్లాగే ఈరోజు మా అధ్యాపక బృందం కూడా ఎన్నంటి ప్రతి పిల్లల వెంట ఉంటూ వాళ్ళకి ఒక చదువులోనే కాకుండా నృత్యంలోని కూడా నేర్పిస్తూ వాళ్ళని ముందుకు కొనసాగించే విధంగా తయారు చేసినందుకు వారికి కూడా మన స్కూల్ కుటుంబ సభ్యుల తరపున, మా శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వివిధ కార్యక్రమాల్లో పిల్లల్ని ముందుకు కొనసాగించాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే వీళ్ళతో పాటు పిల్లల్లో నైతిక విలువలు పెరగాలి అనే ఒక ఉద్దేశంతో మేము పిల్లల చేతే మేము మా అధ్యాపక బృందం అంతా దగ్గరుండి పిల్లల చేతే ప్రతి కార్యక్రమాన్ని నిర్వహించాలని మేము కోరుకు ప్రోత్సహిస్తున్నాం. అట్లాగే రాబోయే రోజుల్లో మా శ్రీహర్ష కుటుంబ సభ్యులు అయినటువంటి తల్లిదండ్రులందరూ కూడా మాకు మంచి సహాయ సహకారాలు అందించి మమ్మల్ని ముందుకు కొనసాగిస్తారని కోరుకుంటున్నాం. వీటితో పాటు మా పాత విద్యార్థులైనటువంటి కొంత కొంతమంది మా సాంస్కృతిక కార్యక్రమాలకి వాళ్ళే దగ్గర ఉండి పిల్లలందరికీ కూడా ఈ డాన్సులు నేర్పించి మా గురువు యొక్క భక్తిని చాటి చెప్పడంలో నేను చాలా సంతోషి సంతోషిస్తున్నాను. అట్లాగే రాబోయే రోజుల్లో కూడా ప్రతి విద్యార్థి కూడా ఒక గొప్ప విద్యార్థిగా తయారవ్వాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. ఇరవై ఐదు సంవత్సరాలు నువ్వు కష్టపడితే డెబ్బై ఐదు సంవత్సరాలు నీవు సంతోషంగా ఉంటావు అని ఈ children's డే సందర్భంగా ఈరోజు తెలియజేయడం జరిగింది. వీటితో పాటు మానవ సత్సంబంధాలు మన సోషల్ మీడియా ద్వారాగా ఎన్నో దూరం అవుతున్నాయి. ఆ ఉద్దేశంతోనే ఈరోజు సోషల్ మీడియా విశిష్టత గురించి ఏ విధంగా ఇప్పుడు మనకి నిరుపయోగంగా ఉందో దాని గురించి parents అందరికీ తెలియజేయాలని ఒక చిన్న ప్రయత్నం చేయడం జరిగింది. అంటే ఈరోజు మానవ సత్సంబంధాలు దూరం అవుతున్నాయి అంటే కారణం ప్రతి ఒక్కరూ ఉదయం లేవగానే మన ఇంతకు ముందు అయితే మన బంధువులకు ఫోన్ చేసే విధంగా ఉండేవాళ్ళం. ఈరోజు ఉదయాన్నే లేచిన వెంటనే మొబైల్ చూడగానే ఫేస్బుక్ లేదా యూట్యూబ్ లేదా ఇన్స్టాగ్రామ్నే ఫాలో అవుతూ మన మానవ సత్సంబంధాలకి దూరంగా ఉండిపోతున్నాం. దీనికి కారణం ఇప్పుడున్న జనరేషన్లో జరగకూడదు అని తెలియజేయడం కోసం మేము ఈరోజు ఒక చిన్న ప్రయత్నం చేయడం జరిగింది. ఈ ప్రయత్నాన్ని ఎంతవరకు మా పిల్లలు తీసుకువెళ్తారో మేము చూడాలని చూస్తాం, సూచిస్తాం. దీన్ని బట్టి నెక్స్ట్ తరంలో కూడా మా యొక్క ఏవైతే పాత పద్ధతులు ఉన్నాయో ఆ పాత పద్ధతులన్నింటినీ కూడా ఈరోజు మా విద్యా విధానం ద్వారాగా తెలియజేసి విద్యార్థుల్లో ఒక మంచి నైపుణ్యం తీసుకురావాలనే ఒక సంకల్పంతోనే ఈరోజు మా శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం స్కూలు ముందుకు కొనసాగుతూ ఉంది. అట్లాగే రాబోయే రోజుల్లో ఎన్నో మంచి ఫలితాలు తీసుకువచ్చి విద్యార్థి తొలి దశలోనే మంచి విద్యార్థులుగా తీర్చిదిద్దాలనే ఒక సంకల్పంతోనే ఈరోజు మేము ముందుకు కొనసాగుతూ ఉన్నాం. అట్లాగే మాకు వీటితో పాటు మా విద్యా విధానంలో ఏదైతే కొత్త పద్ధతులను అనుసరించి ముందుకు కొనసాగిస్తూ మేము వెళ్తున్నాం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మరియు గేమ్స్ వంటి వంటి పోటీ పరీక్షలు, పోటీతత్వం గల పరీక్షలకు మరియు గేమ్స్ మండల wise and district and state wide మేము ఇవన్నీ చేయటానికి కూడా రెడీగా ఉన్నాం. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ మాకు సహాయ సహకారాలు అందించి వెన్నంటూ మమ్మల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you.
ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి మా శ్రీహర్ష ఫ్యామిలీ అందరికీ కూడా ఇదే మా ఆహ్వానము. మేము ఎలాంటి program చేసినా కూడా మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. మేము ఈ శ్రీహర్షకు నేను జాయిన్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి కూడా ఇక్కడ విద్యను అందించడంలో అయినను, డిసిప్లిన్ విషయంలో అయినను మేము ఎప్పుడు కూడా తీసుకోలేదు. అలాగే మమ్మల్ని కూడా వెనుకుంచి మా యొక్క యాజమాన్యం కూడా ఎంతగానో మాకు సపోర్ట్ చేస్తూ నడిపిస్తుంది. అయితే పిల్లల్లో ఈ యొక్క కల్చరల్ యాక్టివిటీస్ మేము ఎందుకు చేస్తున్నామంటే, వాళ్ళు అంటే ఆనాటి తరం నుంచి ఈనాటి తరంలో ఎలా ఉన్నారు ఏంటి, అప్పుడు సంస్కృతి విధానం ఏంటి, ఇప్పుడు ఉంటున్న జనరేషన్ ఏంటి అని పిల్లలకి తెలియపరచాలనే మేము యొక్క కార్యక్రమాలని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి టీచర్ కూడా ఎంతగానో మీ పిల్ల మీ పిల్లల పట్ల శ్రద్ధ వహించి వారికి ఎలాంటి విద్యను అందించాలో అటు రీతిగా వాళ్ళని ప్రోత్సహిస్తూ, అంటే చదువు చదువుతో పెద్దలను గౌరవించడంలోని వాళ్ళు బాగా కష్టపడి మేము అందరం పనిచేస్తాము. అలాగే మన స్కూల్లో చదివిన ప్రతి విద్యార్థి కూడా నవోదయలో చాలా మంది రావడం జరిగింది. అలాగే చెకుముకి టెస్ట్, రామానుజన్ టెస్ట్, ప్రాథమిక, మాధ్యమిక, తెలుగు, సంస్కృతి ఇలా అనేక వాటి అనేక ఎగ్జామ్స్లో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మన పిల్లలందరూ కూడా ప్రథమ స్థానంలో ఉండడం అనేది మనం అందరం కూడా చాలా గర్వించవలసిన విషయం.
అలాగే మీ పిల్లలందరికీ కూడా మేము పెద్దల పట్ల ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి అనేది ప్రతిరోజు మేము తెలియపరుస్తూనే ఉంటున్నాం. మార్నింగ్ అసెంబ్లీలో అనేక విషయాలు మేము చెప్తూ ఉన్నాం. అవన్నీ కూడా మీ పిల్లలు మీతో చెప్తున్నారని మేము అనుకుంటున్నాం. అలాగే ఇక్కడ ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా నైతిక విలువలతో కూడినటువంటి విద్యను అందించడం జరుగుతుంది. అలాగే మీ పిల్లలందరూ కూడా బాగా చదివి సమాజానికి ఎంతో కొంత ఉపయోగపడాలని చెప్పేసి మేము హెల్త్ క్యాంపులు కూడా ఏర్పాటు చేసి, అంటే అందరి పిల్లలు కాకపోయినా అందులో టెన్ పర్సెంట్ పిల్లలైనా దాన్ని గ్రహించి సమాజానికి ఎంతో కొంత ఉపయోగపడతారనే ఆలోచనతో ఇక్కడ హెల్త్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుందండి. అలాగే దానికి మీరు అందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఈ children డేనే కాకుండా పొంగల్ సెలబ్రేషన్స్ అని, యాన్యువల్ డే అని ఇవన్నీ కూడా భార ఖర్చుతో కూడుకున్నప్పటికీ మా యొక్క మేనేజ్మెంట్ ఎక్కడ కూడా వెనకాడకుండా ఎంతగానో ముందుకు సపోర్ట్ చేస్తూ మీ పిల్లల్లో అనేక విషయాలను ఇంకా నేర్పిస్తూ ఉంటున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీహర్ష అధ్యాపకుల బృందం వారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి మా ఇక్కడ నా పిల్లలిద్దరూ కూడా శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియంలో రెండు వేల పద్నాలుగు నా కుమార్తెని ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది. జాయిన్ చేసిన కాడి నుంచి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ స్కూల్లో ఒక ప్రత్యేకమైన ఆటల్లోని కానీ పాటల్లో కానీ అన్నింటిలోనూ కూడా ముందుండి పిల్లలకి మంచి ప్రోత్సాహం ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు క్రమశిక్షణ, మన సంస్కృతి విధానం ఎలా ఉండాలి, ఎట్లా ఉండాలి, పిల్లలు ఎలా నడవక నడవాలనే విధానంలో కూడా ఈ యొక్క ఈ యొక్క శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం అనేది స్కూల్ అనేది బాగా పిల్లల పట్ల క్రమశిక్షణ విధానాన్ని అన్నీ కూడా చాలా సక్రంగా ఉంటుంది ఈ స్కూల్ యొక్క విధానం. అయితే రెండు వేల ఇరవైలో నా కుమార్తె నవోదయ నవోదయలో సీట్ సాధించడం జరిగింది. ఇది కూడా శ్రీహర్ష యొక్క ఫలితమే. ఈ యొక్క శ్రీహర్ష శ్రీహర్ష స్కూల్ ఇచ్చినటువంటి గొప్ప ఫలితం. మరి మా అమ్మాయి అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా భద్రాచలం ఏటపాక గ్రామంలో మా అమ్మాయి నవోదయ విద్యాలయంలో ఇప్పుడు తొమ్మిదో తరగతి చదువుతుంది. మరి అమ్మాయి సాధించిందంటే ఈ ఘనత అంతా శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం ఘనతనే నేను అనుకుంటున్నాను. మరి నా కుమారుడు కూడా ఇప్పుడు ఫోర్త్ క్లాస్ చదువుతున్నాడు. అలా నా కుమారుడు కూడా నవోదయ లేకపోతే సైనిక్ స్కూల్కి కూడా వీళ్ళు మంచి కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ పిల్లల పట్ల శ్రద్ధ శ్రద్ధ విషయంలో కానీ ఆ పిల్లల పట్ల ఎలా ఉండాలనేది నేను ఇచ్చిన సలహాలు ఏ విధంగా ఇస్తే కూడా నా కుమారుడు ఎలా చేయాలి, ఎలా చదివించాలని చెప్తే దానికి కూడా ఈ యొక్క ఈ బృందం వారు దాన్ని తీసుకొని వాటిల్ని ఏమైనా మైనస్ ఉంటే దాన్ని సరిదిద్దుకోవడం కూడా జరుగుతుంది. మరి దీంట్లో భాగంగా మన సంస్కృతి మన సంస్కృతి విధానంలో ఈ రోజు మన సంస్కృతి ఎంత దిగజారిపోతుంది అనే దాని మీద సంక్రాంతి సంబరాలు, అలాగే మరి ఆ మన జాతీయ పతాకా నుంచి మొదలుకొని భూమి ఈ యొక్క అనేక దేశభక్తి నాయకులు ఈ యొక్క చాలా స్కూల్లో అయితే ఇలాంటి కార్యక్రమాలు అయితే జరగవు. మరి ఈ స్కూల్లో అయితే ప్రతి ఒక్క దేశభక్తి నాయకులు కానివ్వండి అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఏ పండగ ఎప్పుడు చేయాలి, ఈ యొక్క ఈ కార్యక్రమాలన్నీ కూడా నడిపించుకుంటూ తీసుకెళ్తున్నారు. ఈ రోజు అయితే మన జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా అంటే children's డే సందర్భంగా ఈరోజు పిల్లలందరి పట్ల కూడా సంస్కృతి విధానం ఎట్లా ఉండాలి, ఎలా ఉండాలి, మన తల్లిదండ్రుల పట్ల మీరు శ్రద్ధగా ఎలా ఉండాలి, గురువుల పట్ల గౌరవంగా ఎలా ఉండాలి అనే విధానం మీద మరి ఈ రోజు program పెట్టడం, ఆ ప్రోగ్రాంలో పిల్లల యొక్క ఆ ఈ యొక్క ప్రదర్శనలు ఇవ్వడం కూడా జరిగింది. మరి ఈ యొక్క శ్రీహర్ష స్కూల్కే సాధ్యమని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది నా యొక్క నా పిల్లలు ఇందులో గొప్పగా సాధించారంటే నా యొక్క వాళ్ళ యొక్క గొప్పతనమే నేను చూసి నేను చెప్పదలుచుకున్నాను. మరి ఈ యొక్క శ్రీహర్ష స్కూల్లో ఉన్నటువంటి గొప్ప విధానం చాలా మంది పిల్లలకు కూడా, నా పాప కాదు ఇంకా మరి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అయితే నలుగురికి సీట్లు వచ్చాయి. ఆ పిల్లలు కూడా నా కూతురు దగ్గర చదువుతున్నారు. అలా రాను రాను కూడా ఈ యొక్క స్కూల్లో క్రమశిక్షణ విధానం అన్నీ కూడా ఇక సంస్కృతిలో భాగంగా చూసుకుంటే అన్నీ కూడా సక్రమంగా బాగున్నాయనే ఉద్దేశంతో అందరూ కూడా ఈ స్కూల్కి రావడం, వచ్చాక పిల్లల్ని కూడా ఎలా ఉందో కొంతమంది తల్లిదండ్రులు కూడా తెలుసుకుని పిల్లలు స్కూల్ కూడా జాయిన్ చేయడం జరుగుతుంది. ఈ స్కూల్ యొక్క గొప్ప విధి విధానాలు ఈ విధంగా ఉన్నాయని నేను తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.